వరల్డ్ క్రికెట్ను శాసించిన ఆసీస్ ఆధిపత్యానికి చెక్ పెట్టిన జట్టు టీమిండియానే. అసలు పేస్కు అనుకూలించే ఆసీస్ పిచ్లపై విదేశీ జట్లు సిరీస్లు గెలవడం అంత ఈజీ కాదు. అలాంటిది కంగారులకు వారి సొంత గడ్డపైన చెమటలు పట్టించిన ఘనత మనకే దక్కింది. ముఖ్యంగా గత రెండు పర్యాయాలు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకున్న టీమిండియా ఇప్పుడు హ్యాట్రిక్ పై కన్నేసింది. నవంబర్ మూడో వారం నుంచి జరగనున్న ఈ సిరీస్ పై మాజీ క్రికెటర్లు జోస్యం చెబుతున్నారు. ఈసారి ఖచ్చితంగా భారత జట్టే మళ్లీ Border Gavaskar Trophy గెలుస్తుందని దిగ్గజ కెప్టెన్ గవాస్కర్ అంచనా వేశారు. సిరీస్ మాత్రం హోరాహోరీగా సాగినా 3-1తో టీమిండియా విజయం సాధిస్తుందన్నారు. రెండు జట్లు అద్భుతంగా ఉన్నాయన్న గవాస్కర్ పలువురు యువ ఆటగాళ్లకు ఈ సిరీస్ కఠిన పరీక్షగా అభివర్ణించాడు. ఇక డేవిడ్ వార్నర్ రిటైర్మెంట్ తర్వాత ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ బలహీనంగా మారిందని, అయితే మిడిల్ ఆర్డర్ మాత్రం బలంగా ఉందని చెప్పుకొచ్చాడు. కాగా ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 5 టెస్టుల సిరీస్ నిర్వహిస్తున్నారు. 1991, 92 తర్వాత ఇరు జట్ల మధ్య 5 టెస్టుల సిరీస్ జరగనుండడం ఇదే తొలిసారి. నవంబర్ 22 నుంచి భారత్ ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ మొదలవుతుంది.